రేపు బుధవారం రోజున 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. అలానే కాకుండా రేపు మనకు చాలా అద్భుతమైన రోజు, పంచమి తిథి కదా. కాబట్టి పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అందుకే ఏంటంటే కనుక ఈ రోజున మీరు మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళని ఈ ప్రదేశంలో పెడితే చాలు, రాత్రికి రాత్రి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. డబ్బుతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి ధన సమస్య ఏదైనా ఉన్నా తీరిపోతుంది. అలానే కాకుండా మనకి ఏదైనా కష్టం ఉన్నా సరేనండి దాని నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవచ్చు అనమాట. 5 రూపాయల బిళ్ళతో ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు బుధవారం, అలానే కాకుండా పంచమి తిథి అనమాట. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, మనందరికీ తెలిసింది కదా. పంచమి తిథిన ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి కొలువు తీరుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. పంచమి తిథిన ఏంటంటే కనుక అమ్మవారిని పూజించడం వల్ల, అమ్మవారికి దీపం పెట్టడం వల్ల, అలానే కాకుండా లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టడం వల్ల ఆ తల్లి అనుగ్రహించి కటాక్షాన్ని అందిస్తుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజులో ఏంటంటే కనుక నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. బుధవారం పంచమి కాబట్టి మంచి రోజు. అందుకే ఏంటంటే కనుక ఏదైనా పనులు ఉంటే కూడా మనం చేసేసుకోవచ్చు. ఏదైనా అంటే మనకు ఉంటూ ఉంటాయి కదండి చిన్న చిన్న కష్టాలు, ఇబ్బందులు, ఇలాంటివి పోగొట్టుకోవాలంటే కొన్ని పరిహారాల ద్వారా వాటి నుంచి మనం విముక్తి కలిగించుకోవచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. 5 అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. 5 అనే సంఖ్యను ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే 5 రూపాయల బిల్లుని తీసుకోండి. పాతది కొత్తది అనుకోకుండా మీ దగ్గర ఏది ఉంటే అది తీసేసుకుని ఈ పరిహారం అనేది చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు ఖచ్చితంగా మార్పు అనేది కలుగుతుందన్నమాట. ఒక 5 రూపాయల బిళ్ళ మానవుడి యొక్క జీవితాన్ని మార్చుతుంది. అలానే కాకుండా మానవుడికి ఉండే కష్టాన్ని తీర్చేస్తుందన్నమాట. అందుకే 5 రూపాయల బిళ్ళతో చాలామంది కూడా పరిహారం అనేది చేస్తారు, విధి విధానాలను ఆచరిస్తారు, ఫలితాలను కూడా పొందుతారు. 5 రూపాయల బిళ్ళ అప్పుని తీర్చడానికే కాదండి, అనేక రకాల పరిహారాల పరంగా కూడా ఉపయోగపడుతుంది. ధన సమస్య పరంగా కావచ్చు, కష్టాల పరంగా కావచ్చు, సమస్యల పరంగా కావచ్చు. 5 రూపాయల బిళ్ళతో ఏంటంటే కనుక ఇలా పరిహారం అనేది చేసుకోండి. ముఖ్యంగా పంచమి తిథి రోజున మనం ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు అండి 5 రూపాయల బిళ్ళతో పరిహారం చేసుకుంటే తప్పకుండా అండి మనకు మంచి జరుగుతుందన్నమాట. మన జీవితంలో డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం, సంపాదన ఆగిపోతూ ఉంటుంది, దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది, అదృష్టం అనేది ఉండనే ఉండదు. వెనక్కి తిరిగి చూసుకుంటే లైఫ్ అంతా కూడా దరిద్రమే ఉంటూ ఉంటుంది కదా. మరి అలాంటి దరిద్రం నుంచి కూడా మనం బయటపడాలన్నా, అలాంటి దరిద్రం నుంచి మనం బయటపడి దైవానుగ్రహం కలిగించుకోవాలంటే ఖచ్చితంగా ఇలా చేయాలి కదండి పరిహారము. ఇలా చేసుకుంటేనే మనకేంటంటే కనుక మనకు ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. చాలామంది కూడా సమస్యలు వస్తున్నాయని బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడతారు. కొంతమంది ఏంటంటే కనుక ఎవరికైనా చెప్పుకుందామా మా సమస్యల పరంగా చూసి నవ్వుకుంటారు, ఎవరికి చెప్పకపోతే మాలోనే మేము దాచుకుని ఇబ్బంది పడే కన్నా చేసేది ఏమీ లేదన్నట్టుగా బాధపడతారు. కాబట్టి మీరేంటంటే కనుక మీ సమస్యలను మీరు పోగొట్టుకోవటానికి, మీ సమస్యల నుంచి మీరు విముక్తి కలిగించుకోవటానికి ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుంది. అందుకే ఒక 5 రూపాయల బిల్లుని తీసుకోండి. బుధవారం రోజున ఏంటంటే కనుక ఈ పరిహారం రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చేసుకోవాలి. అందుకే రాత్రి పడుకునేటప్పుడు పనులన్నీ కూడా అయిపోయాయి, ఇంకా పడుకుంటాం, మాకు ఏం పని లేదండి అనుకుంటారు కదా.
అలాంటప్పుడు చేసుకోండి. అంతేకాని పరిహారం చేసుకుని అక్కడ పెట్టుకొని ఫోన్ చూడటం, టీవీ చూడటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఇంకా ఇతర పనులు చేసుకోవటం చేస్తే మాత్రం పరిహారం అయితే పనిచేయదు. అందుకే ఇంకా పడుకుంటాం, ఏ పని లేదు, ఇంకా పనులు అయిపోయాయి, టీవీ చూసాం, ఫోన్ చూసాం, పనులు చేసుకున్నాం అనుకుంటారు కదా, అలాంటప్పుడు చేసుకోండి. ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. దీన్ని ఏంటంటే కనుక పాలతో కానీ నీళ్ళతో కడిగి ఏంటంటే శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీకు ధన సమస్య ఉంటే దాని గురించి చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా అంటే కలిసి రాదు. ప్రతి ఒక్కరికి డబ్బు సమస్య అనేది ఉంటుంది కదండి. పేదవాళ్లకు ఉంటుంది, ధనికులకు ఎవరికైనా సరే ఉంటుంది. డబ్బు ఉంటేనే మర్యాద ఉంటుంది, డబ్బు ఉంటేనే గౌరవం ఉంటుంది, డబ్బు ఉంటేనే సమస్యలు తగ్గుతాయి, డబ్బు ఉంటేనే ఇప్పుడు ఉండే జనరేషన్ ప్రకారం, ఇప్పుడు ఉండే అంటే ఈ కాల ప్రకారం ఏంటంటే కనుక డబ్బు మనుషుల కంటే కూడా డబ్బే విలువైంది. డబ్బు ఉంటే విలువలు, బంధాలు, బంధుత్వాలు ఆటోమేటిక్గా వస్తాయి. డబ్బు లేదనుకోండి ఏది రాదు. మనం పట్టించుకునే నాదుడే ఉండడు, మన దిక్కు చూసేవాళ్ళు కూడా ఉండరు. అందుకే ఏంటంటే కనుక చక్కగా ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం కావాలి. డబ్బు మేము కష్టపడ్డా రాదండి. ఎంత కష్టపడతామంటే కనుక కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతామండి. అయినప్పుడు కూడా మాకైతే డబ్బు చేతికి అందదండి, అసలు సరిపోనే సరిపోదండి, సంపాదించి సంపాదన మిగలదండి అన్నట్టుగా బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకండి ఈ పరిహారం చేయటం వల్ల రాత్రికి రాత్రి మీరు ఏం కోటీశ్వరులు కారు, కోట్లయితే ఏం రావు. కాకపోతే ఏంటంటే కనుక కష్టపడడానికి ప్రతిఫలం అనేది మనం పొందగలుగుతాం. మనం ఎంతైతే కష్టపడతామో దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మనకు డబ్బు అనేది అందుతుంది. అంతేకాని ఒక్క రాత్రిలోనే మీరైతే మార్పుని ఏం చూడలేరని చెప్పొచ్చు. అంటే రాత్రిలోనే మార్పు అనేది కాదు, కానీ ఖచ్చితంగా అండి మనమైతే ధన సమస్యలు అయితే పూర్తిగా తొలగించుకోగలుగుతాం, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతాం అనమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు 5 రూపాయల బిల్లుని తీసుకొని ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకొని ధన సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి చక్కగా 5 రూపాయల బిల్లకు చెప్పాలి. 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక అంటే చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది. 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ తల్లి మన బాధ, మన కష్టం, మన ఇబ్బంది అంతా కూడా ఉంటుంది. డబ్బు సమస్య కాబట్టి ఏంటంటే కనుక లక్ష్మీదేవి వినాలి కదండి. ఆ తల్లి అంటే సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని కరెన్సీగా భావిస్తాము. అందుకే డబ్బుని కూడా అమ్మవారి రూపంగా చెబుతాం కాబట్టి 5 రూపాయల బిల్లు అంటే శాస్త్రాల్లో చాలా వరకు కూడా అండి చాలా ప్రస్తావన ఉందండి. 5 రూపాయల బిల్లును లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణాలు చెబుతాయి. 5 అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం అనమాట. అందుకే ఏంటంటే 5గా లక్ష్మీదేవిని పూజిస్తారండి. అందుకే ఇలా 5 రూపాయల బిల్లని తీసుకుని సంకల్పం చెప్పుకొని రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టి తెల్లారి లేచిన తర్వాత 5 రూపాయల బిల్లని తీసి పక్కన పెట్టుకుని పనులు చేసుకుని బయటికి వెళ్ళేటప్పుడు ఆ బిల్లని దానం చేయండి. 5 రూపాయల బిల్లని. ఒకవేళ కుదరకపోతే మీ ఇంటికి ఎవరైనా భిక్షం తీసుకునే వాళ్ళు వచ్చినా, లేదంటే కనుక ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా దానం చేయొచ్చు. అలా అని మనం ఖర్చు పెట్టుకోకూడదు, అలా అని మన దగ్గర ఉంచుకోకూడదు. దానివల్ల మనకు నష్టమే చేకూరుతుంది కానీ లాభం అయితే చేకూరదు. రాత్రంతా మన దగ్గర పెట్టుకుంటాం కాబట్టి మనలో ఉండే బాధ, మన మనసులో ఉండే బాధ, మనం ఆలోచించే విధానం, పద్ధతి ఇదంతా కూడా 5 రూపాయల బిల్ల తీసేసుకుంటుంది. అలా తీసేసుకుని ఏంటంటే కనుక కష్టాన్ని దూరం చేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 5 రూపాయల బిల్లతో ఏంటంటే కనుక ఖచ్చితంగా పరిహారం చెయ్యండి. పంచమి తిథి బుధవారం కాబట్టి చాలా చాలా మంచి రోజు. ఇలాంటి తిథివార నక్షత్రం వచ్చినప్పుడే కొన్ని కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక చక్కగా మనకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, అద్భుతమైన రిజల్ట్ని కూడా తెచ్చిపెడతాయి. కాబట్టి చేసేసుకుని ఫలితం పొందండి. ఇదే ప్లేస్లో మీరు ఏంటంటే కనుక మీకు ఏదైనా కష్టము, బాధ, ఇబ్బంది ఉన్నా సరే దాన్ని బట్టి కూడా మీరు చేసుకోవచ్చు. ఈ ధన సమస్య పరంగానే కాదు, ఇంకేదైనా ఇతర సమస్యలు, కష్టాలు ఉంటే అవి కూడా చేసుకోవచ్చు. అలానే అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు కష్టాలున్న డబ్బుకు సంబంధించిన ముఖ్యంగా అవి కూడా చేసేసుకోవచ్చు. అలా కూడా ఫలితం వస్తుంది. కానీ 5 రూపాయల బిల్లని ఖచ్చితంగా దానం చేయాలి. దానం చేసే వీలు లేకపోతే గుడి అంటే హుండీలో కూడా వేసుకోవచ్చు. ఆలయంలో హుండీలో వేసుకున్నా సరిపోతుంది. అలానే మన ఇంటి గల్లా పెట్టెలు ఇలా వేయకూడదు. మనం కూడా పెట్టుకుంటాం కదా, డబ్బును ఎత్తి పెడతాం కదా, అందులో వేయకూడదు. ఇదేంటంటే మనం అంతా కూడా సంకల్పం చెప్పుకుంటాం కదండి, తీసేసుకుంటుంది. అదేంటంటే కనుక కొంచెం నెగిటివిటీని కలిగి ఉంటుంది. చెప్పాలంటే వాస్తవానికి డబ్బు నెగిటివిటీని కలిగి ఉండడం ఏంటండి అని మీరు అనుకోవచ్చు. కాదండి, డబ్బు నెగిటివిటీని కలిగి ఉంటుంది. కాబట్టి అలాంటి 5 రూపాయల బిల్లని మనతో పెట్టుకోకూడదు, దానం చేయాలి. అలా అని దానం చేసిన వాళ్ళకి చెడు జరుగుతుందండి అంటే కనుక ఏం జరగదు, మంచి జరుగుతుంది. వాళ్ళకు కూడా మంచి చేకూరుతుంది అనమాట. ఒక 5 రూపాయలను మీరు దానం చేస్తే 5 కోట్ల సంపాదన మీ సొంతం కావచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అలా ఇస్తుందండి, ఇవ్వదని మనం చెప్పట్లేదు, ఇస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక మన యొక్క స్థితిగతిని బట్టి కూడా మనకు సంపాదనని ఇస్తుందన్నమాట. అందుకే మీరు ఈ పరిహారాన్ని నిష్ట నియమాలతో చేయండి. ఒక బుధవారం 2, 3 ఎన్నైనా చేసుకోండి, ప్రతి బుధవారం కూడా చేయొచ్చు. అలా కూడా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అలా కూడా మీరైతే ఫలితాలను పొందగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా యాలకులతో ఈ పరిహారం చేయండి. పంచమి తిథి కాబట్టి ఏంటంటే కనుక యాలకులతో ఇలా చేసుకుంటే 4 వైపుల నుంచి కూడా డబ్బు వస్తుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి యాలకులను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. యాలకులు ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టపడి పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవి రూపం. అందుకే యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు అదృష్టం వరిస్తుంది. రేపు బుధవారం రోజున 2 యాలకులు తీసుకుని సంకల్పం చెప్పుకుని పసుపు డబ్బాలో వేసి పెట్టుకోండి, మీకు మంచి చేకూరుతుంది. అలానే కాకుండా 2 యాలకులు తీసుకుని మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకుని ఆ తర్వాత వాటిని మీరు మీ పర్సులో పెట్టుకోండి. పర్సులో చిల్లి గవ్వ లేకపోయినా, పర్సులో రూపాయి ఉండకపోయినా, రూపాయి పుట్టకపోయినా, అంటే రూపాయి కూడా మేము మా పర్సులో చూడం అనుకునే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక 10 రూపాయలు చూసే అవకాశం అయితే ఉంటుంది. అంతకంత సంపాదన పెరుగుతుంది కానీ తగ్గదు. అందుకే యాలకులతో పరిహారం అనేది నిష్ట నియమాలతో చేసుకోవాలి. పరిహారం చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్నానం చేసి చేసుకుంటే మంచిది. అలా స్నానం చేసి చేసుకోవటం వల్ల అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలు చెబుతాయి కాబట్టి 11 యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టండి. 11 తీసుకోలేమనుకుంటే 5 అయినా సరే తీసుకోండి. తీసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పంచమి తిథి రోజున యాలకులతో పరిహారం చేస్తే 99% ఫలితం ఉంటుంది. 99% రిజల్ట్ని చూడగలుగుతాం. కాబట్టి ఇలా ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు 5 యాలకులు పెట్టండి. పెట్టేసి ఏంటంటే కనుక విపరీతంగా ధన సమస్య ఉంటే దాని గురించి చెప్పుకోండి. అంటే 2 డబ్బుకు సంబంధించిన పరిహారాలనే అండి, అంటే 2 కూడా అండి. ఈ 2 వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ 2 పరిహారాలు ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోండి. మీకు 2 నచ్చితే 2 కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే పర్మనెంట్గా మన దగ్గర పెట్టుకుంటున్నాం కదా, మనం తీసి పడేయట్లేదు, మనం ఎవరికి దానం ఇవ్వట్లేదు, మనం ఏంటంటే కనుక ఎవరికి కూడా అంటే పంచం కదా, మన దగ్గర పెట్టుకునేటివి కాబట్టి మనకు ఇవేంటంటే కనుక 3 నెలల వరకు పనిచేస్తాయి. లేదంటే కొంతమందికి 2 నెలలు కూడా పనిచేయొచ్చు. మనకు ప్రతి నెలలో పంచమి వస్తూనే ఉంటుంది కదా, ఆ రోజు కూడా మీరు ఏంటంటే కనుక మళ్ళీ యాలకులను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అలా కూడా డబ్బు వస్తుంది కదండి, రాదని చెప్పట్లేదు కదా. కాబట్టి ఇలా 5 యాలకులు తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టండి. దీపం పెట్టుకున్న తర్వాత పెట్టుకుని ఆ యాలకులు తీసుకుని ఎరుపు రంగు వస్త్రంలో కానీ లేదంటే ఒక పాలిథిన్ కవర్, జిప్లాక్ కవర్ అంటాం కదా, అతికించే కవర్లు ఉంటాయి కదా, అందులో పెట్టేసి మీరు వ్యాపారం చేస్తున్నారు. మీకు ఏదైనా కిరాణం షాపు, బట్టల షాపు, ఇంకేదైనా సరే ఏ బిజినెస్ అయినా పర్వాలేదు, ఇది అది అని కాదు. అక్కడ ఈ 5 రూపాయలు మనము పెట్టాం కదా, ఈ 5 యాలకులు అంటే కవర్లో పెట్టుకున్నా పర్వాలేదు, నార్మల్గా ఒక క్లాత్ అంటే ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో కట్టుకున్నా పర్వాలేదు. అది తీసుకెళ్ళి మీరు ఏంటంటే కనుక ఒక్కసారి గల్లాపెట్టెలో పెట్టి చూడండి. గల్లాపెట్టెలో కూడా కొంతమందికి ఏంటంటే కనుక ఆదాయం లేక బాధపడతారు, ఇబ్బంది పడతారు. డబ్బు రాదండి, ఈ గల్లాపెట్టెలో ఎంత డబ్బు పెట్టినా కానీ ఖర్చు అయిపోతుంది, కానీ ఆ డబ్బు అయితే పెరగదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. నాలుగు వైపులో ఏంటంటే కనుక ఆదాయం పెరుగుతుంది, సంపద చేకూరుతుంది, సంపాదన ఏంటంటే కనుక విపరీతంగా మీరు పొందటానికి కూడా అవకాశం ఉంటుందండి. మీరైతే మార్పుని చూస్తారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారండి. నమ్మకంగా ఈ పనిని చెయ్యండి. మీరేంటంటే ఇది 2 నెలలు పెట్టొచ్చు, నెల పెట్టుకోవచ్చు, 3 నెలలు పెట్టుకోవచ్చు. 3 నెలల కంటే ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదు, 3 నెలలు మాత్రమే పనిచేస్తుంది. అలా పెట్టేసి ఏంటంటే కనుక ప్రతిరోజు దానికి ధూపం చూపించటం, అంటే మనం వ్యాపారం చేసే దగ్గర పెట్టుకుంటాం కదండి, దీపం పెట్టుకుంటాం, అగరబత్తులు వెలిగించుకుంటాం కదా, అలాంటి ప్రదేశంలో కూడా మీరు చక్కగా ఏంటంటే కనుక మళ్ళీ దాన్ని తీసి ధూపం చూపించడం, ఆ తర్వాత లోపల పెట్టేయటం. ఇలా చేస్తే మీ గల్లా పెట్టె ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎంత బాగుంటుందంటే కనుక వ్యాపారం 4 దిక్కుల నుంచి కూడా అభివృద్ధి చెందుతుంది, 4 వైపుల నుంచి కూడా ధనం అనేది వస్తుంది. మీ సంపాదన పెరగడంతో పాటు మీకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. lakshmi kataksham మీరు పొందుతారు. అది పెట్టడం వల్ల అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఐశ్వర్యంతో పాటు ధనాన్ని కూడా సమకూరుస్తుంది, ఇబ్బంది అనేది తొలగిస్తుంది. వ్యాపారం మూతబడే స్టేజ్లో ఉన్నా సరే దాన్ని మళ్ళీ ఏంటంటే కనుక చక్కగా ఊపందుకునేలాగా చేస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే క్రియేట్ చేయకుండా చక్కగా ధనాన్ని రప్పించడానికి ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక 2 యాలక్కాయలను తీసుకుని చక్కగా అండి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పర్సులో చిల్లిగవ్వ ఉండదండి, చిల్లిగవ్వ లేక బాధపడతాం, ఇబ్బంది పడతాం. పర్సులో ఏంటంటే కనుక 2 యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత మీ పర్సులో పెట్టుకోండి, దాచుకోండి. అలా మీ పర్సులో పెట్టేసుకోండి, ఇంక వదిలేయండి. 2 పెట్టుకోలేమంటే ఒకటి పెట్టి చూడండి, ఎంతలా డబ్బు ఉంటుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. ఖచ్చితంగా అండి యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. యాలకులు ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కలిగి ఉంటాయి, ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటాయి. యాలకులకు ఏంటంటే కనుక అతీత శక్తి అనేది ఉంటుందన్నమాట. యాలకుల వల్ల మంచి జరుగుతుంది, యాలకుల వాసన కూడా బాగుంటుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే కనుక మనకు మంచి చేకూరటంతో పాటు ధనం రావటం అనేది జరుగుతుందన్నమాట. డబ్బు అనేది ఏంటంటే కనుక సంపాదన ఆగిపోయింది, రావటం లేదు, ఇబ్బంది కలుగుతుంది, ఎన్నో కష్టాలు పడుతున్నాం అనుకుంటారు కదా. అలాంటప్పుడు కనుక మీరు యాలకుల పరిహారం కనుక చేసుకుంటే ఖచ్చితంగా అండి కష్టం తీరుతుంది. యాలకుల పరిహారం చేయటం వల్ల ధనం అనేది దూసుకొస్తుంది అనమాట. ప్రవాహంలాగా మన దగ్గరికి ఏదో ఒక రూపంలో చేరుతుంది. మనం డబ్బు లేక కొన్ని కొన్నిసార్లు రూపాయి కూడా పుట్టదు కదా. అలాంటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే రూపాయి దగ్గర 2 రూపాయలు పుడతాయండి. అడిగిన వారు డబ్బు ఇవ్వటం, అలానే కాకుండా సంపాదన పెంచుకోవటం, పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు పర్సులో కనిపిస్తూ ఉండటం, అలానే కాకుండా గల్లాపెట్టెలో పెట్టుకుంటే అక్కడ కూడా డబ్బు కనిపించటం, బీరువాలో ఈ రోజు పెడితే ఈ రోజు డబ్బు తీయాల్సిన పరిస్థితి, ఈ రోజు పెడితే రేపే డబ్బు తీయాల్సిన పరిస్థితి, ధనానికి సంబంధించిన సమస్యలతో చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బీరువాలో డబ్బు పెడితే ఎందుకు ఉండదో కూడా తెలియదండి అనుకుంటారు కదా. అలాంటి దగ్గర కూడా అంటే ఒక యాలకులు అంటే 2 యాలకులు తీసుకుని పూజించుకుని అక్కడ పెట్టుకోండి. డబ్బు వృధా ఖర్చులు తగ్గుతుంది. డబ్బు అనేది బీరువాలో మనం తీసినప్పుడల్లా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కూడా మీకు మంచి చేకూరుతుందండి. ఇలా యాలకులతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు కలిసి వస్తుందండి. రాదని చెప్పట్లేదు, ఏది చేసుకున్నా కానీ మంచి చేకూరుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. యాలకులే కదా అనుకోకండి, యాలకులు కూడా మనకి ఏంటంటే కనుక అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, ఐశ్వర్యాన్ని ఇస్తాయి, దురదృష్టాన్ని పోగొడతాయి, మంచి ఫలితాలతో మన జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి 2 పరిహారాల్లో మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. పంచమి తిథిని మాత్రం వదులుకోకండి.